హాయ్, ఈరోజు మ్యాచ్ మనకి చెన్నై రైనోస్కి అలాగే తెలుగు వారియర్స్కి ఉంది కదా. నిన్న మ్యాచ్లో తెలుగు గెలిచింది, బట్ చాలా క్రూషియల్ టైంలో గెలిచింది, గెలుస్తుందా లేదా అన్న సిచ్యువేషన్లో. సో ఈ రోజు మ్యాచ్ ఎలా ఉండబోతోంది?
ఈరోజైతే నేను అనుకోవడం అయితే తెలుగు వారియర్స్ గెలుస్తుంది అనుకుంటున్నా. ఎందుకంటే చెన్నైకి చాలా క్రూషియల్, because already 2 ఓడిపోయి ఉన్నారు కాబట్టి, తెలుగు ఆల్రెడీ ఒక మ్యాచ్ గెలిచింది కాబట్టి మేబీ తెలుగు కూడా గెలవచ్చు. అంటే 50-50 ఛాన్సెస్. నేనైతే కనుక తెలుగు గెలవాలని చెప్పేసానని హోప్ చేస్తున్నాను.
ఓకే, అంటే తెలుగు వారియర్స్ ఆల్రెడీ 4 టైమ్స్, అంటే ఇప్పటి వరకు ఏ టీం కూడా 4 కప్స్ గెలుచుకోలేదు. సో ఈసారి కూడా ఖచ్చితంగా అఖిల్ సేన కప్ తీసుకొస్తుందని చెప్పి హోప్లో తెలుగు ఆడియన్స్ అయితే ఉన్నారు. మీ ఒపీనియన్ ఏంటి?
కంపల్సరీగా తెలుగు వారియర్స్ అఖిల్ సేన్ వాళ్ళే తీసుకొని వస్తారనమాట. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా ఒకవేళ కంపేర్ చేసుకుంటే సిఎస్కేకి తెలుగు కూడా, సో తెలుగు ఆల్రెడీ ఒక మ్యాచ్ గెలిచింది. ఇంకా సిఎస్కేకి చాలా క్రూషియల్, బట్ ఎలా ఉండిద్దో తెలియదు. బట్ ఈసారి కూడా సేమ్ అఖిల్ వాళ్ళు గెలవాలని చెప్పేసి నేనైతే హోప్ చేస్తున్నాను.
బట్ కర్ణాటక బుల్డోజర్స్ చాలా బాగా ఆడుతున్నారు, మీరు చూస్తున్నారు లేదు, ఇప్పటి వరకు 2 మ్యాచెస్ ఆడితే 2 గెలిచారు. సో కర్ణాటక బుల్డోజర్స్కి తెలుగు వారియర్స్కి పడే అవకాశం ఉందంటారు?
పడే అవకాశం ఉంది, కానీ ఓకే ఆడుతున్నారు, బాగా ఆడుతున్నారు కర్ణాటక వాళ్ళు. కానీ అన్ని మ్యాచెస్ ఒకేలా ఉంటామని చెప్పేసి అని మనం ఎక్స్పెక్ట్ చేయలేం కదా. సో కంపల్సరీగా తెలుగు వాళ్ళు గెలవాలని చెప్పేసి అని అయితే కోరుకుంటున్నాను నేనైతే కనుక.
ఇప్పటి వరకు తెలుగు వారియర్స్లో మనకి మీకు ఇష్టమైన ప్లేయర్ ఎవరు?
అఖిల్ మెయిన్, ఫస్ట్ అఖిల్ బాగా ఇష్టం అనమాట. లైక్ గెలవాలని చెప్పేసి అనుకుంటాం, ఎందుకంటే మెయిన్ తెలుగు కాబట్టి.
సో అఖిల్ కోసమే వచ్చారు మ్యాచ్కి.
యా, అఖిల్ కోసమే వచ్చాను నేను. చూసింది కూడా అఖిల్ కోసమే చూస్తున్నా మ్యాచ్ కూడా.
ఇప్పుడు tollywood ఇండస్ట్రీ నుంచి కొంతమంది ఆడుతున్నారు. సో కొన్ని అన్నోన్ ఫేసెస్, సెలబ్రిటీస్ అయినప్పటికీ కూడా not that popular. So ఇప్పుడు మీరు అంటే ఎవరు ఆడితే బాగుంటుంది అని మీకు అనిపిస్తుంది మన స్టార్స్లో?
ఓకే, నాకైతే కనుక యాక్చువల్గా మహేష్ బాబు అంటే చాలా ఇష్టము. ఆయన కూడా వచ్చి ఆడితే బాగుండిద్ది అని అనుకుంటున్నాం. కానీ ఎస్ఎస్ రాజమౌళి గారు వదలట్లేదు అనమాట ఆయన్ని. బట్ ఒక చిన్న బ్రేక్ ఇచ్చేసి కనుక మా మహేష్ బాబుని వదిలేతే కనుక మేము ఫుల్ హ్యాపీ అనమాట, మహేష్ బాబు ఫ్యాన్స్ కూడా.
అండ్ ఈరోజు చెన్నై రైనోస్కి తెలుగు వారియర్స్కి ఉంది. సో ఏ టీం టఫ్ అని మీకు అనిపిస్తోంది?
చెన్నై టఫ్ అనిపిస్తుంది. మన వాళ్ళు ట్రై చేస్తే తెలుగు వారియర్స్ గెలిచే ఛాన్సెస్ ఉంది.
అండ్ చెన్నైకి ఇది క్రూషియల్, ఎందుకంటే ఆల్రెడీ 2 మ్యాచెస్ ఆడి 2 మ్యాచెస్ ఓడిపోయింది. సో ఈసారి తెలుగు వారియర్స్ మీద ఏమైనా అంటే గట్టిగా ఆడే ఛాన్స్ ఉందంటారా?
కంపల్సరీ ఉంది. మన ఆడియన్స్ కూడా అలా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే హైదరాబాద్లో ఆడుతున్నారు. మన తెలుగు ఆడియన్స్ కూడా ఫుల్ సపోర్టింగ్ ఉంది. కంపల్సరీ ఈ తెలుగు వారియర్స్ గెలుస్తుంది.